అడవిలో పశువులు ఉంటాయి, క్రూర మృగాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా, అన్ని సహవాసం చేస్తుంటాయి. ఒక ఒక దాని మీద ఒకటి ఎప్పుడన్నా నెపం చెప్తుందా? సహజీవనం చేస్తాయి. ఎకోసిస్టమ్ రన్ అవుతుంది అంటేనే సహజీవనం, ప్రకృతితో సహజీవనం చేస్తాయి. మనిషికి ఎన్ని కష్టాలు చెప్పండి ప్రకృతితో? ఎందుకు వచ్చినాయి? ప్రకృతికి సమన్వయం కాలేదు వాడు. ఇవాళ భూకంపం వచ్చింది అక్కడెక్కడో, ఎక్కడ మయన్మార్లో. ఎందుకు వచ్చింది? నువ్వు ప్రకృతి సమన్వయం కాలేదు కాబట్టి వచ్చింది. అంత పేక మెడలాగా టప్పుకున కూలిందట. ఇవాళనా నిన్న వచ్చింది? వీడైతే వాళ్ళు చూశాడు. ఎందుకు వచ్చింది? నువ్వు సమన్వయం కాలేదు కాబట్టి. నేను చాలా గొప్పగా నేను ఆ పేక మేడలాగా కడతానంటే అది పేక మేడలాగా కూలటం ఎట్లా ఉంటుందో కూడా చూపిస్తుంది సృష్టి. ఎంత ఎంత గర్వం వాడికి, వాడి వాడి టెక్నాలజీల మీద, వాటి మీద, వీటి మీద. ప్రకృతి ఒక్కసారి విదిలించుకుంటే చాలు వాడి టెక్నాలజీ దేనికి పనికి రాకుండా పోతుంది. పంచమహాభూతాల్లో ఏ ఒక్కటి కంపించినా సరే వీడు తట్టుకోలేడు అసలు దాన్ని.